గ్రీన్ ఫీల్డ్ హైవే పనుల్ని అడ్డగించిన గ్రామస్తులు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ మండలం ములకవేముల గ్రామంలో గ్రీన్ ఫీల్డ్ హైవే పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మలకవేముల గ్రామానికి సంబంధించిన దారి వాహనాల రాకపోకలకు అనుకూలంగా లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైవే నిర్మాణంలో భాగంగా నిర్మించిన బ్రిడ్జ్ వెడల్పు మరియు ఎత్తు తక్కువ చేయడంతో గ్రామంలోకి రావాల్సిన ఎమర్జెన్సీ సర్వీసులు, అంబులెన్స్ మరియు స్కూల్ బస్సు రాకపోకలు నిలిచిపోయాయి. అందుకని ఆగ్రహించిన గ్రామస్తులు హైవే పనుల్ని ఆపివేశారు.
మాట్లాడు మాట్లాడు. ఓకే చెప్పు. మలకవేముల గ్రామ ప్రజలు మలకవేముల గ్రామ ప్రజలు రస్తా దావ లేకుండా మాకు ఈ పెద్ద రోడ్డు వేసినందుకు ఈ హైట్ లేకుండా కిందకి ఉన్నది. మాకు రెండు వందల రెండు వందల ఎకరాల భూమి ఉన్నది. రస్తాకు అడ్డం కట్టి మాకు ఇబ్బందిగా ఉన్నది. ఈ రోడ్డు అండర్ రోడ్డు వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా ఇరుకు ఇరుకుగా కట్టిన దాని వల్ల మేము ఇబ్బందులు పాలవుతున్నాము. అందుకు గాను మేము చాలా ముదిగుబ్బ నుండి కదిరి నుండి వచ్చేదానికి రహదారి లేక చాలా గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు. అందుకు మేము పై వారికి తెలియజేస్తున్నాము, కలెక్టర్ వారికి మరియు సీఎం గారికి మరియు బ్రిడ్జి పగలగొట్టి మాకు రస్తా దావ ఇప్పిస్తారని కోరుతున్నాము.
మాది మలకవేముల గ్రామం, మలకవేముల పంచాయతీ హెడ్ క్వార్టర్స్. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు వచ్చినందువల్ల మా రహదారి పూర్తిగా మూసివేసి వాళ్ళు చిన్న ఒక బ్రిడ్జ్ మాకు దారి కోసమని ఒక చిన్న bridge four meters into three meters కొలతలతో ఒకటి చిన్న బ్రిడ్జ్ ఒకటి కట్టించినారు, అండర్ పాస్. దాంట్లో అసలు ఏ వెహికల్ పట్టదు. ట్రాక్టర్లు మాకు సుమారుగా రెండు వందలు రెండు వందల యాభై ఎకరాల వరకు పొలాలు, మా భూమికి సంబంధించిన పొలాలు ఆ బ్రిడ్జికి అటువైపు ఉన్నాయి. దాని నుంచి మేము చెనికట్టు తోలుకోవాలన్నా, మా పొలాలకు ఎరువులు అవి తోలాలన్నా ట్రాక్టర్ కానీ లారీ కానీ లేదా ఏ స్కూల్ బస్సులు రావాలన్నా అన్నిటికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఎక్స్ప్రెస్ హైవేకి మా పొలాలన్నీ చాలా సంతోషంగా ఇచ్చినాం రోడ్డు కొరకు. కానీ ఇప్పుడు మా ఊరికే దారి లేకుండా చేసినందువల్ల మాకు చాలా బాధగా ఉంది. దయచేసి మాకు రోడ్డు కొంచెం వెడల్పుగా చేసి మేము సంతోషంగా మేము కూడా సంతోషంగా ఉండేటట్టుగా చూడాలని అధికారులందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము.
మాట్లాడండి, చేయాలి.
అందరూ మాట్లాడాలా? మాట్లాడపోతే జరగదు పని. మాకు తావు లేకుండా పోతుంది ఇక్కడ. ఆటోలు టూ వీలర్లు పోతాయి ఇదాన.
ఇద్దరు ముగ్గురు కూడా చాలా లోపల అందరూ వద్దు, అందరూ వద్దు, ఇద్దరు ముగ్గురు చాలా అంతే. చాలు చాలు ఇంకా చాలే, చాలు చాలే.
వెనక్కి పోతే ముందరికి రా, ముందరికి రాండి, ముందరికి రాండి. ఇంగురంతా వెనక్కి పోయి లోపలికి పోయి ఇట్లా అంటే
అన్నా, మీరు ఇక్కడే, మీరు ఆ వీళ్ళు ఇక్కడే మలుకోండి. వీళ్ళు వీళ్ళకే ఈ పక్కలే. అవును, నేను సై- మీరు అట్లే ఉండి మీరు.
నువ్వు అక్కడ చూడద్దు, ఇక్కడ చూడు. నువ్వు మీరంతా ఆయన కొట్లాడల్లపా, సైలెంట్ గా ఉండు. గమ్మాన.
బాలకృష్ణ ఎత్తి దీంట్లోకి అయింది.